Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి palakura fry ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేయచ్చు. అండ్ ఈ రెసిపీకి కాంబినేషన్గా చపాతీ ఇంకా రైస్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ palakura fry ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని one to two tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు పెద్ద సైజు ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ని ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను టెన్ టు ఫిఫ్టీన్ పచ్చిమిర్చీస్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మిర్చి పౌడర్ని అయితే యూస్ చేయట్లేదు, పచ్చికారం వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఆనియన్ ఇంకా పచ్చిమిర్చిని ఆయిల్లో ఒక two to five minutes fry అవ్వనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడే మనం రుచికి సరిపడా సాల్ట్ని వేసేసుకోవాలి. ఇక్కడ నేను one and half tablespoon salt వేసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసాక మరోసారి ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. ఇక్కడ నేను మూడు palakura కట్టల్ని తీసుకున్నాను. ముందుగా వాష్ చేశాక కట్ చేసేసి వేసేసుకోండి. పాలకూరని వెంటనే మిక్స్ చేయకుండా ఒక టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. టూ మినిట్స్ అయ్యాక ఇప్పుడు పాలకూరని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. మనకి పాలకూరలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హై ఫ్లేమ్లో five to ten minutes fry అవ్వనివ్వాలి. యాక్చువల్గా ఇక్కడ నేను ఆనియన్ మిర్చి వేశాక సాల్ట్ ఒకటే వేసాను, అబ్జర్వ్ చేసే ఉంటారు. ఎందుకంటే ఆకుకూరల్లో మనం పసుపు ఇంకా అల్లం పేస్ట్ వేసుకోరంట. ఎందుకు వేసుకోరో కమెంట్ చేయండి. అండ్ ఇంతకు మీరు వేసుకుంటారో లేదో కూడా కమెంట్ చేసేయండి. కానీ ఏ మాట కామాట, నేను ఏ కర్రీస్లో కానీ అల్లం పేస్ట్ పసుపు లేకుండా కర్రీసే చేయను. బట్ నా ఫ్రెండ్ చెప్పాక ఇలా ఆకుకూరల్లో పసుపు అల్లం వేయొద్దన్నాక నేను ఇలా ట్రై చేశాను ఫస్ట్ టైం. అండ్ వీడియో కూడా చేయడానికి ట్రై చేశా. సో సక్సెస్ అయింది, సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. అండ్ మనకి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయితే ఈ కర్రీ అయితే అయిపోతుంది. అయిపోతుంది అని కాదు కానీ టేస్ట్ అయితే నిజంగా సూపర్గా ఉంది. ట్రై చేసేయండి అంతే.
చూసారు కదా, ఫైవ్ టు టెన్ మినిట్స్లో వాటర్ కంటెంట్ లేకుండా మనం పాలకూరని ఫ్రై చేసేసుకున్నాము. సో మన ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. సో మీరు కూడా నేను చేసిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.